రెండు మంచి ఉదాహరణలు. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 1 నుండి 11 వరకు. నేటి వాక్యం: మనము ఒప్పుకొనిన దానికి అపొస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసుమీద లక్ష్యముంచుడి. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం. యేసుక్రీస్తు అపోస్తలుడు మాత్రమే కాదు, ఆయన ప్రధాన యాజకుడు కూడా. నిజానికి యేసు క్రీస్తుకు గొప్ప ప్రధాన యాజకుడు అనే పేరు ఉంది. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం. అపొస్తలుడుగా యేసు క్రీస్తు ప్రజల మధ్య దేవునికి ప్రాతినిధ్యం వహించాడు. సరే, మోషే కూడా అటువంటి పరిచర్యలే నెరవేర్చాడు. ఎందుకంటే అతడు ఇశ్రాయేలుకు దేవుని సత్యం బోధించాడు. తాను పర్వతంపై దేవుణ్ణి కలుసుకున్నప్పుడు అతడు ఇశ్రాయేలు కోసం ప్రార్థించాడు. నిర్గమకాండము 32వ అధ్యాయము 30 నుండి 32 వరకు. మోషే ప్రాథమికంగా ధర్మశాస్త్ర ప్రవక్త, యేసుక్రీస్తేమో దేవుని కృపా సందేశహరుడు. యోహాను సువార్త 1వ అధ్యాయం 17వ వచనం. ఈ భూమి మీదకు రక్షకుని ఆగమనం కోసం మార్గాన్ని సిద్ధపరచడంలో మోషే సహాయపడ్డాడు. ఏదేమైనా హెబ్రీ గ్రంథకర్త మోషే, యేసుక్రీస్తు ఇద్దరు కూడా చేయడానికి దేవుడు తమకిచ్చిన పనిలో నమ్మకంగా ఉన్నారని గుర్తిస్తాడు. యేసుక్రీస్తుల మోషే పాపరహితుడు కాదు, కానీ అతడు నమ్మకమైన వాడుగా ఉండి దేవుని చిత్తానికి లోబడ్డాడు. సంఖ్యాకాండం 12వ అధ్యాయం 7వ వచనం. ఇది ఆ మొదటి శతాబ్దపు యూదు విశ్వాసులకు వారు అనుభవిస్తున్న కఠిన శ్రమల్లో సైతం క్రీస్తుకు నమ్మకంగా ఉండడానికి ఓ ప్రోత్సాహం. వారు తిరిగి మోషే వద్దకు వెళ్లకుండా మోషేను అనుకరించి వారి పిలుపు విషయంలో నమ్మకంగా ఉండాలి. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు మోషే నమ్మకత్వాన్ని అనుకరించినట్లయితే మీ ఆధ్యాత్మిక జీవితం ఏ విధంగా మెరుగవ్వచ్చు? నమ్మకంగా ఉండడానికి మీకు ఏ అవకాశం ఉంది? ఆమేన్.